హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు కొన్ని బ్యాంగిల్స్ డిజైన్స్ వేసానండి, చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్లూ కలర్ బ్యాంగిల్కి స్టోన్లెస్ పెట్టి వేసానండి. అలాగే గ్రీన్ కలర్ థ్రెడ్ చుట్టాను బ్యాంగిల్కి, చుట్టేసి స్టోన్లెస్ రెండు వరుసల్లో పెట్టానండి. పెట్టి పింక్ కలర్ థ్రెడ్తోనే చుట్టేసాను. చూడండి ఇంత బాగుంది. అలాగే ఈ బ్యాంగిల్స్ చూడండి, I shape kundans and round shape kundans పెట్టి వేసానండి థ్రెడ్ చుట్టేసి. ఈ డిజైన్ చూడండి, పింక్ కలర్ బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ కూడా నేను ఇక్కడ డ్రాప్ షేప్ కుందన్స్ తీసుకున్నాను అండ్ రౌండ్ షేప్ కుందన్స్ కూడా తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. అలాగే ఈ బ్యాంగిల్ డిజైన్స్ చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తోటి వేసాను. చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే. మీకు ఈ బ్యాంగిల్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను డైలీ బ్యాంగిల్స్ తయారు చేసే వీడియోస్ పెడతానండి, చూసేయండి. Thank you.